Mega power star Ram Charan వరుస సినిమాలతో బిజీ బిజీగా కెరియర్ను గడుపుతున్నాడు. సినిమా హిట్ ఫ్లాప్తో సంబంధం లేకుండా దూసుకుపోతున్నాడు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత అతను చేసిన రెండు సినిమాలు దారుణంగా ఫ్లాప్ అయ్యాయి. ఆచార్య సినిమాతో రాజమౌళి సెంటిమెంట్ కంప్లీట్ అయిపోయిందని ఫ్యాన్స్ సంతోషపడే లోపే గేమ్ చేంజర్ సినిమా కూడా రాడ్ అయింది. ఈ సినిమాలో రామ్ చరణ్ 100% న్యాయం చేసినా సరే సినిమాలో కథాబలం సరిగ్గా లేకపోవడంతో ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది అనే చెప్పాలి. ప్రస్తుతం రామ్ చరణ్ బుచ్చిబాబుతో తన 16వ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా సెట్స్లో ఉంది. దాదాపుగా 30% షూటింగ్ కంప్లీట్ చేసేశారు. షూటింగ్ కూడా ఎక్కడా లేట్ చేయడం లేదు. కుదిరితే 2026 ఎండింగ్లోనే సినిమాను రిలీజ్ చేయాలని టార్గెట్గా పెట్టుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక ఇప్పుడు మరో సినిమాకి కూడా ఇతను గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. సుకుమార్తో తన 17వ సినిమా మొదలు పెట్టేందుకు రెడీ అవుతున్నాడు. బుచ్చిబాబు సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ 50% అవ్వకముందే రామ్ చరణ్ పోర్షన్ కంప్లీట్ అయిన తర్వాత ఆ సినిమాకు కొబ్బరికాయ కొట్టే అవకాశాలు కనబడుతున్నాయి. బుచ్చిబాబు సినిమాను త్వరగానే రిలీజ్ చేసేసి సుకుమార్ సినిమాను మాత్రం కాస్త లేట్ చేయాలని రామ్ చరణ్ భావిస్తున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత పాన్ ఇండియా మూవీ ఏ ఒక్కటి ఇతనికి సక్సెస్ అవ్వలేదు. దీంతో రామ్ చరణ్ కాస్త ఇబ్బంది పడుతున్నాడని చెప్పాలి. ఇక రామ్ చరణ్ కోసం క్యూలో చాలామంది డైరెక్టర్లు ఉన్నారు. చరణ్ 5 ఏళ్ల తర్వాత డేట్ ఇచ్చినా పర్వాలేదు, మేము వెయిట్ చేస్తామని కొంతమంది ఎదురు చూస్తున్నారు. అందులో ముగ్గురు దర్శకులు కాస్త ముందుగా ఉన్నట్లు సమాచారం. Bollywood star maker Nikhil Nagesh Charan ఇమేజ్కి తగినట్టు ఒక డిఫరెంట్ స్టోరీని రెడీ చేసి పెట్టుకున్నాడు. పౌరాణిక నేపథ్యంలో సాగే కథ అని వార్తలు కూడా వస్తున్నాయి. అయితే చరణ్కు వినిపించాడా లేదా అనేది మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. ఖచ్చితంగా ఆయన వింటే మాత్రం అది ఓకే చేస్తాడని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. ఇక హాయ్ నాన్న సినిమాతో స్టార్ డైరెక్టర్గా మారిపోయిన శౌర్యుతో మరో సినిమా చేసే ఛాన్స్ కనబడుతోంది. అతను కూడా రామ్ చరణ్ కోసం ఒక కథ రెడీ చేసి పెట్టుకున్నాడు. పాన్ ఇండియా ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని ఆ స్టోరీ రెడీ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఇక మరో కోలీవుడ్ యంగ్ డైరెక్టర్ కూడా రామ్ చరణ్ కోసం వెయిట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అటు ప్రశాంత్ డైరెక్షన్లో కూడా రామ్ చరణ్ ఒక సినిమా చేసే ఛాన్స్ ఉందని ప్రచారం జరిగింది. ఇప్పటికే ఆ స్టోరీ కూడా ఆల్మోస్ట్ రెడీగా ఉందని టాక్ వినిపిస్తోంది.